ఇది నిజం. నేను మాట్లాడింది ఒక్కటి కూడా తప్పనుకుంటే గూగుల్లో సెర్చ్ చేయండి, the fundamental of Indian constitution. The Indian constitution ఏం చెప్తున్నది భారత రాజ్యాంగంలో రైతుల కోసం అనేది వెతకండి మీరే. ఇలా ఫోన్ అయితే వచ్చింది కదా, గూగుల్లో అయితే సెర్చ్ చేయొచ్చు కదా. renjarla rajesh మాట్లాడిందంత నిజమని నమ్మకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను మాట్లాడుతున్న ఏ ఒక్క మాట కూడా నా సొంతం కాదు. నేను మాట్లాడుతున్న మాట మహాత్మా జ్యోతిబాపులేది, బాబాసాహెబ్ అంబేద్కర్ది, తథాగత గౌతమ బుద్ధుడిది, నాది కాదు. గడ్డం రాజన్న కొడుకు నేను, మా బాపు రాసింది కాదు. ఇది నిజం. బాబాసాహెబ్ అంబేద్కర్ కళ్ళు గీత కార్మికులు ఉంటారా? వాళ్ళు తార్ షెడ్ మీద గెలబడి చచ్చిపోతే కూడా ప్రమాద బీమా ఇవ్వాలని చెప్పింది. ఎందుకు తెలుసా? ఈ బీసీలందరూ కూడా రెక్కల కష్టాన్ని పెట్టుబడిగా పెట్టి పనిచేస్తారు కాబట్టి. వాళ్ళ పెట్టుబడి ఏంది? ఓ కుమ్మరైన కుండలు చేయాలనుకున్నాను అనుకో, పెట్టుబడి ఏంది? మట్టి తీసుకొస్తారు, చేతులతోనే విసిగి చేస్తారు కదా. ఓ కంసాలైన గంటలు చేయాలంటే పెట్టుబడి ఏంది? సుత్తిపట్టి కొట్టాల చేతులే. అందుకే కథలు నన్ను రిక్షా దొక్కే రైమన్నా, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, మాది కొమిరన్న, నీకున్న ఆస్తంతా రెండు రెక్కలేరన్నా. ఈ రెక్కల కష్టంతో బతుకుతారు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫస్ట్ బీసీల కోసం ఆర్టికల్ 340 రాసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చెప్తాడు Babasaheb Ambedkar as per Indian constitution లో నోట్లు తయారు చేసి చపాంచు, వాళ్ళ ఉత్పత్తి పెంచడం కోసం వాళ్ళకు లోన్ ఇవ్వని. బ్యాంకులకు ఒక బీసీ అయినా మాట్లాడితే లోన్ ఇస్తారు. బ్యాంక్ అయినా ఏమంటారు? ఫస్ట్ కొలెస్ట్రాల్ షూరిటీ కావాలి, 25% మార్జిన్ మనీ కావాలంట అంటాడా? ఒక మంచి ముచ్చట చెప్తా గుర్తుపెట్టుకోండి. నేను ఒక కార్ని కొంటున్నది 10 లక్షల రూపాయలు. ఎన్ని లక్షలు? 10 లక్షల రూపాయలు. 45% సబ్సిడీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఎంత ఎంత ముట్టినట్టు? 10 లక్షలే 4,50,000 ముట్టినట్టేనా కాదా? ఇంకెంత ఉన్నది బకాయి? 5,50,000 ఉందా? ఈ బండి చివరి వరకు ఓల పేరు మీద ఉంటుంది, బ్యాంక్ అయిన పేరు మీద ఉంటుందా ఉండదా? మరి ఇంకా కొలెస్ట్రాల్ షూరిటీ ఎందుకు రా నీకు? బండి నీ పేరు మీద పెట్టుకున్నావు, లాస్ట్ ఈఎంఐ కట్టి ఎన్ఓసి ఇచ్చేదాకా నీదేనే బండి, అవునా కాదా? ఇది ధర్మమా కాదా? 45% ఎవరు ఇస్తున్నారు? అంబేద్కర్ గారు చెప్పారు కాబట్టి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇస్తున్నది. ఇది ఎస్సీలకే కాదు, బీసీలకు కూడా, స్త్రీలకు కూడా. ఇది అడగగలుగుతాం ఒక బ్యాంక్ మేనేజర్ని, mister bank manager, as per Indian constitution reservation bank of India 45% subsidy ఇస్తున్నది. మరి బండి మొత్తం నీ పేరు మీద ఉన్నది, నేను నెల నెలకు మార్జిన్ నేను కట్టనే కడతా, మరి నేను భయం ఎందుకు అని చెప్పి అడగగలుగుతామా? అసలు ఇట్లా ఉన్నదనే సంగతి మనకు తెలుసా? కానీ మన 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 మీద పనిచేసే చెంచా రాజకీయ నాయకులు ఆ రిజర్వేషన్ ఉపయోగించుకొని కోట్ల కోట్లు సంపాదిస్తున్నారు. అంటే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇవన్నీ రాసిందన్న సంగతి అంబేద్కర్ గారి జీవిత చరిత్రనే చదవకపోతే, అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని మనం అర్థం చేసుకోకపోతే, చాలా మంది ఎస్సీలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ప్రాణం ఉంటుంది. ఎవరైనా అంబేద్కర్ గురించి ఉల్టా పల్టా మాట్లాడితే కొట్టేంత శక్తి ఉంటుంది, తన్నేంత ధైర్యం ఉంటుంది. కానీ వాళ్ళకి అంబేద్కర్ గారి గురించి తెలియకపోవడమే అన్ని సమస్యలకు కారణం మిత్రులారా. పాపం బీసీ మిత్రులు తప్పు కాదు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఎప్పుడు ఒకటి పెడతానే ఉంటారు లోపల, అరే చూసినా 35 మార్కులకు ఉద్యోగం వచ్చింది, అరే వాడికి 35 మార్కులకి ఉద్యోగం వచ్చింది, చూసినా మీరు మొత్తం వాళ్ళే దోసుకొని తింటారు దోసుకొని తింటారు అని చెప్పేసి వాళ్ళకి ఎక్కించిన కొద్దీ వీళ్ళకేం అర్థం కాదు.
మరి నువ్వు చెప్పాలి, అరే నాకు 35 మార్కులకు ఉద్యోగం, నీకు కూడా 35 బై 35 కాదు, నాకు 10 అయితే నీకు 21 అని చెప్పాలి. చెప్పాలా లేదా? నేను మాట్లాడుతున్న భాష మీ అందరికి అర్థమవుతుందా? మళ్ళీ ఎందుకు అట్లా అట్లా సైలెంట్గా ఉన్నారు? బీసీలకు ఎంత రిజర్వేషన్ ఉన్నది? 27% రిజర్వేషన్ ఉన్నది. చెప్పాలా వాళ్ళకి? ఎకనామికల్ వీకర్ సెక్షన్, రెడ్డిలు, రావులు, గోమటోళ్ళు, బాపనోళ్ళు, మేము బాగా పెద్ద కులం వాళ్ళు అనుకున్న వాళ్ళ పేదోళ్ళకి ఎంత రిజర్వేషన్ ఉన్నది? 10%, 10% రిజర్వేషన్ ఉన్నది. రాజ్యాంగంలో గదే ఉన్నది. అది చదివితేనే తెలుస్తుంది. ఇది తెలియక బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మిగతా వాళ్ళంతా మాలమాదిగ నాయకుడని, మనోళ్ళు తెలియక మాలమాదిగ నాయకుడని ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని 193 దేశాలలో చేస్తున్నారు. ఏం పేరుతో? అంబేద్కర్ గారి పేరుతో కాదు, నాలెడ్జ్ డే, ప్రపంచంలో జ్ఞానం పుట్టిన దినోత్సవంగా జరుపుతున్నారు. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మన్మడు, ముని మన్మడు మలేషియా గవర్నమెంట్ ప్రతి పాఠశాలలో అంబేద్కర్ గారి జయంతి జరగాలని చెప్పేసి ఆడ స్కూల్ చాలు పెట్టి జయంతి చేస్తున్నారు. మన దగ్గర స్కూల్ బంద్ పెట్టి జయంతి చేసుకుంటున్నారు. ఎంత పెద్ద కుట్రను చూసారా? పిల్లగాళ్ళు వినకపోతే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? చాలా చాచా నెహ్రూ కానీ మిగతా వాళ్ళు అందరూ కానీ స్కూల్లో చేస్తారా చేయరా? అంబేద్కర్ చేస్తున్నారా? ఈరోజు బంద్ పెట్టే ఆ పిల్లలకి ఎట్లా తెలుస్తుంది? ఇట్లా మనలాగా ఒకరు ప్రత్యేకమైనటువంటి సభను ఏర్పాటు చేసుకుని నాలంటే ఒకరు పిలిపించుకుంటే తప్ప తెలియదు. ఇది కూడా కుట్రలో భాగం, అర్థమవుతుందా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని స్కూల్లోనే జరిపితే, అరే ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతిరా, అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రపంచంలో అందరికంటే గొప్ప విద్యార్థిరా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప నాయకుడురా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప తత్వవేత్తరా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎకనామిస్ట్ రా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప ఉపాధ్యాయుడురా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజ్ఞావంతుడురా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి 32 డిగ్రీలు ఉంటుండేరా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏకకాలంలో 4 డిగ్రీలు చేసిండ్రా అని పిల్లగాళ్ళకు చిన్నప్పటి నుంచి అమ్మో ఈ పోరగాళ్ళకి ఎక్కువ తెలుగు ప్రశ్నిస్తారని చెప్పి ఏప్రిల్ 14 బంద్, మీరు అందరు ఇంటికి జావు. ఆయనకి ఎవరు చెప్పాలి? ఇదంతా కుట్రలో భాగమే మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వీలైనంత ఎక్కువగా దాచపెట్టడం కోసం ప్రయత్నం చేసింది ప్రభుత్వం. అందుకే మాలాంటి గొంతు చించుకొని అరిసి అరిసి ఎందుకు చెప్తున్నాం అనుకున్నారు? ఎవడన్నా ఉన్నాడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పేటాడు? మనం అనుకుంటాం మనలో చాలా మంది అనుకుంటారు, మా renjarla rajesh గారి లోటపీస్ మేము చదువుకునేమని చెప్పి, నా లోటపీస్ కూడా తెలియదు వాళ్ళకు. 73 మంది పిహెచ్డి స్కాలర్ ఉస్మానియా యూనివర్సిటీ ఒక క్వశ్చన్ అడిగినా నేను, how many peoples knows doctor Babasaheb Ambedkar original name, raise your hand అని అడిగినా. మీలో ఎంతమంది 73 మంది పిహెచ్డి స్కాలర్స్ ఉన్నారు కదా, మీలో ఎంతమందికి బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన పేరు ఎందుకు చెప్పరు అంటే, అంబేద్కర్ నిజమైన పేరు ఏంద్రా, అంబేద్కర్ ఆరా అట్లా అడుగుతున్నారు అన్నారు. వాళ్ళు పిహెచ్డి స్కాలర్లు, వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ పిహెచ్డి స్కాలర్లు, వాళ్ళకి అంబేద్కర్ పేరే తెలియదు. అంబేద్కర్ పేరు మీద వేలాది లక్షలాది రూపాయల ఫెలోషిప్ తింటారు, అంబేద్కర్ పేరు మీద పుక్యం బువ్వ తింటారు, అంబేద్కర్ పేరు మీద అకామిడేషన్ అనుభవిస్తారు. కానీ అంబేద్కర్ పేరు భీమరావు అని తెలియదు. వాడు ఈ జాతి కోసం ఏం చేస్తాడు చెప్పు? అలాంటి చదువుకున్నాడు అవసరమా చెప్పాలి? అందుకే చెప్పిన ఫస్ట్ ఉద్యోగం కోసం చదివేటోడు వేరు, ఉద్యమం కోసం చదివేటోడు వేరు అన్న. కాన్షీరామ్ సార్ ఉద్యమం కోసం చదివింది కాబట్టి ఏ మాలామాదిగ జాతి అట్టడుగు వర్గాల్లో ఉన్నదో వాళ్ళు చచ్చిపోయిన కళేబరాలు గుంజుకపోవాలన్నారు. ఏ చాలా ఒకటి చెప్పిన నా కొడక మోర్లు మేము ఈ దేశాన్ని పరిపాలిస్తామని మాయావతిని సీఎం చేసుకోబెట్టిండు.
ఆ కాన్షీరామ్ సార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే ముందు ఆయన కూడా ఉద్యోగం కోసం చదువుకున్న సైంటిస్ట్ అయ్యిండు తెలుసా మీకు? కాన్షీరామ్ గారు ఉద్యోగం కోసం చదివారు, ఉద్యమం కోసం చదవలే. ఉద్యోగం కోసం చదివే సైంటిస్ట్ అయిండు. ఎప్పుడైతే ఉద్యమం కోసం చదవడం ప్రారంభించిండో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తర్వాత ఈ దేశంలో గొప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడే.